హాయ్ ఎవ్రీవన్, నేను మీ ఉష. మరో రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. మీరు ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా ఎగ్ కర్రీని చేసేసి ఉంటారు కదా. ఒక్కసారి ఇలా మెంతి కూర కాంబినేషన్లో ఇలా egg curry, methi egg curry చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చి తీరాల్సిందే అండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. టేస్ట్లో అయితే అబ్బా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక two to three tablespoon oil వేసేసి అది వేడెక్కాక ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలనైతే ఇలా కట్ చేసేసుకొని వేయించేసుకోవాలి మనము. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక పెద్దగా ఉన్న రెండు మూడు ఆనియన్స్ తీసుకొని వీలైనంత సన్నగా ఇలా కట్ చేసుకోవాలండి. నేనైతే కట్టర్లో వేసాను, అందుకే నాకు ఇంత చిన్న పీసెస్ లాగా అయిపోయాయి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసేసి ఇవి మొత్తం ఆనియన్స్ అనేటివి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ వీటిని ఈ ఆనియన్స్ని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి మనము. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఆనియన్స్ వచ్చేసాక మనకి మనము మాడిపోకూడదండి. ఆనియన్స్ అనేటివి సిమ్లోనే ఉంచేసి వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక చిటికెడు పసుపు వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలండి మరొకసారి. తర్వాత ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్, అదే అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి వాటి పచ్చిదనం పోయేలాగా, పచ్చి వాసన పోయేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకుంటే కనీసం ఆరు నెలలు నిల్వ ఉంటుందో నేను డీటెయిల్ వీడియో చేశానండి. ఇక్కడ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. తర్వాత ఈ కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్ మెంతి కూర అండి. పెద్ద మెంతెం కూర. చిన్న మెంతెం కూరతో చేసుకుంటే కూర అనేది చాలా రుచిగా అవ్వదు. సో ఇలా పెద్ద మెంతెం కూర తీసుకొని మొత్తం ఆకులతో ఆకులు మాత్రమే ఇలా తీసేసుకొని వీటిని ఒకటికి రెండు సార్లు బాగా నీటితోని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. నీళ్ళంతా ఒడ ఒడారిపోయేలాగా ఒక బొర్రెల గిన్నెలో కానీ ప్లేట్లో కానీ లేదంటే ఒక కాటన్ క్లాత్ పైన కానీ వేసేసుకొని తడి మొత్తం పోయేలాగా చూసేసుకోవాలండి. ఇలా తడి మొత్తం ఆరిపోయాక మనము వీటిని వీలైనంత సన్నగా ఇలా వీడియోలో చూసినట్టు కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి మనకి మెంతి కూర అనేది. ఇక్కడేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా పచ్చివాసన పోయిందండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న మెంతి కూరని మనము ఈ ఫ్రైయింగ్ ప్యాన్లో వేసేసి మొత్తం అంతా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలండి. ఇక్కడ మెంతి కూర ఫ్రై అయ్యే లోపల మీకు మెంతి కూరని ఎందుకు వాడాలో, ఏమేం యూజెస్ ఉన్నాయో ఒక్కసారి మీతో షేర్ చేసుకుంటానండి.
మెంతి ఆకుల్లో ఫైబర్, ప్రోటీన్ ఎక్కువగా ఉంటాయి. అలాగే fat content, carbohydrates, iron, calcium, sodium, potassium, రాగి, magnesium, phosphorus, zinc, vitamin A, B, C, D అలాంటివి ఎన్నో పోషకాలు ఉన్నాయండి. ఇన్ని ఉన్న మెంతి ఆకుల్ని తినడం ఎంతో హెల్ప్ అవుతుంది మన ఆరోగ్యానికి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మెంతి కూరను పచ్చిదనం పోయేలాగా, దగ్గరికి పడేలాగా మొత్తం మగ్గిచ్చేసుకోవాలండి. అలాగే మనము కంపల్సరీ ఈ మెంతికూరను మన లైఫ్లో తీసుకోవటం వల్ల మనకి ఇన్ఫెక్షన్స్, క్యాన్సర్ వంటి వ్యాధులు రాకుండా చేస్తుందండి ఈ మెంతికూర. ఇలా మెంతికూర మొత్తం మగ్గిపోయాక ఒక మూడు నాలుగు టమాటాలను తీసుకొని మిక్సీ జార్లో వేసేసి ఇలా జ్యూస్ అయ్యేలాగా చేసేసుకొని ఈ టమాటా గుజ్జును మొత్తం ఈ మెంతికూరలో వేసేసి టమాటోలోని పచ్చిదనము అలాగే మెంతికూరలోని పచ్చివాసన పోయేలాగా మనము మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మగ్గిచ్చేసుకోవాలండి. ఇలా మూత పెట్టడం వల్ల త్వరగా మగ్గిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసేసి ఇలా మొత్తం కలుపుతూ మాడిపోకుండా మనము పచ్చివాసన పోయేలాగా మొత్తం మనము దీన్ని బాగా మగ్గించుకోవాలి. ఎంత మగ్గించుకుంటే మనకి అంత మంచిగా కర్రీ వస్తుందండి. సో ఇలా మొత్తం టోటల్గా మొత్తం పచ్చివాసన పోయేలాగా మగ్గిపోయాక మన రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడి, లేదు అంటే గరం మసాలా పొడి వేసేసి మొత్తం ఇలా మొత్తం అంతా కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఇక్కడ నేను ఫైవ్ టు సిక్స్ ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసేసి వాటికి ఘాట్లు పెట్టేసి కొంచెం ఆయిల్లో దీన్ని షాలో ఫ్రై చేసేసి అవి ఫ్రై అయ్యాక కొంచెం ఉప్పు, కారం, అలాగే పసుపు వేసేసి ఆ నూనెతో సహా ఈ ఎగ్స్ని ఇక్కడ ఈ కర్రీలో వేస్తున్నానండి. ఎగ్స్ని వేశాక కూడా మనము మనం వేసిన మసాలా టేస్ట్ అంతా ఈ ఎగ్స్కి పట్టేలాగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని మరి కొంచెం సేపు మూత పెట్టేసి ఈ ఫ్లేవర్స్ అన్నీ ఎగ్లోకి వచ్చేలాగా బాగా దగ్గరికి మగ్గిచ్చేసుకోవాలండి. ఒక ఐదు నుంచి పది నిమిషాల లోపల మనకి ఇదంతా ఇలా దగ్గరికి మగ్గిపోతుంది. సో మనం ఎంత మగ్గించుకుంటే అంత బాగా టేస్ట్ వచ్చేస్తుంది మనకి మేతి ఎగ్ కర్రీ అనేది. మీరు ఎన్నోసార్లు ఎగ్ వెరైటీస్ చేసి ఉండొచ్చు. ఒక్కసారి మేతి కాంబినేషన్లో, మెంతికూర కాంబినేషన్లో ఈ బాయిల్డ్ ఎగ్ కర్రీ చేసి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. వాళ్ళు కంపల్సరీ మెచ్చుకోవాల్సిందే అండి, చాలా బాగుంది ఈ టేస్ట్ అని. మనము వీటిని మాడిపోకుండా మధ్య మధ్యలో ఇలా మూత తీసి బాగా కలిపేసి మనము ఎంత మగ్గించుకుంటే అంత బాగా వచ్చేస్తుంది కర్రీ అనేది. ఇలా మొత్తం మగ్గిపోయాక మనకి ఒక కప్పుడు కొత్తిమీరని చివరగా వేసేసి మరొకసారి కలిపేసి మరొక ఐదు నుంచి పది నిమిషాలు మనం మూత పెట్టేసుకొని ఇది దీన్ని దగ్గరికి మగ్గిచ్చేసుకోవాలి.
ఈ మేతి ఎగ్ కర్రీ చపాతీలోకైనా, రైస్లోకైనా, బగారా రైస్లోకైనా మంచి బెస్ట్ కాంబినేషన్ అనొచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ మేతి ఎగ్ కర్రీని. కంపల్సరీ మీకు కూడా నచ్చేస్తుందండి. మనం ఈ గ్రేవీ ప్రాసెస్ చేస్తున్నప్పుడే మనకి ఇల్లంతా మెంతి కూర వేగుతున్నప్పుడు, ఈ టమాటా జ్యూస్ మగ్గుతున్నప్పుడు ఇల్లంతా గుమగుమలాడిపోతుందంటే నమ్మద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.